BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఫ్యాక్ట్ చెక్ వైరల్ వీడియోపై స్పష్టీకరణ ఫేక్ న్యూస్. భూదేవి కాంప్లెక్స్ వద్ద లాఠీచార్జ్ అంటూ వైరల్ వీడియో పూర్తిగా ఫేక్ న్యూస్. లాఠీచార్జ్ జరగలేదు. వైరల్ వీడియోపై తిరుపతి జిల్లా పోలీసులు హెచ్చరిక. తప్పుడు ప్రచారం నమ్మవద్దు. లాఠీచార్జ్ అంటూ భయాందోళన సృష్టించిన వారిపై కఠిన చర్యలు. భూదేవి కాంప్లెక్స్ వద్ద భక్తులపై పోలీసులు లాఠీచార్జ్ జరిగిందని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో మరియు ప్రచారం పూర్తిగా అవాస్తవం, తప్పుడు సమాచారం అని జిల్లా ఎస్పీ శ్రీ ఎల్ సుబ్బరాయుడు ఐపీఎస్ గారు మీడియాతో ముఖంగా స్పష్టం చేశారు. లాఠీచార్జ్ జరిగిందనే ప్రచారంలో ఏమాత్రం నిజం లేదు. భక్తులను భయాందోళనకు గురిచేసే ఉద్దేశంతో తప్పుడు వీడియోలు, తప్పుడు కథనాలు ప్రచారం చేయడం అత్యంత బాధ్యతారాహిత్య చర్య అని పేర్కొన్నారు. తిరుమల తిరుపతి శ్రీవారి ఎస్ఎస్డి దర్శన టోకెన్ల కోసం భూదేవి కాంప్లెక్స్ వద్ద భక్తులు బారులు తీరిన నేపథ్యంలో అక్కడ విధుల్లో ఉన్న పోలీస్ సిబ్బంది అప్రమత్తమై భక్తులను శాంతియుతంగా, క్రమబద్ధంగా క్యూ లైన్లోకి పంపించడం మాత్రమే జరిగింది. సంఘటన స్థలంలో ఎటువంటి తోపులాటలు గాని, లాఠీచార్జీలు గాని, బలవంతపు చర్యలు గాని ఎక్కడ జరగలేదు జిల్లా ఎస్పీ గారు స్పష్టంగా తెలిపారు. లాఠీచార్జ్ అంటూ భయాందోళనను సృష్టించే విధంగా తప్పుడు అవాస్తవ సమాచారాన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పు అని హెచ్చరించారు. ప్రజలు, భక్తులు వదంతులను నమ్మవద్దని, అలాగే ధృవీకరించబడిన అధికారిక సమాచారాన్ని విశ్వసించాలని తిరుపతి జిల్లా పోలీస్ శాఖ విజ్ఞప్తి చేసింది.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వారాంతపు సెలవుల్లో భాగంగా అధిక సంఖ్యలో భక్తులు భూదేవి కాంప్లెక్స్లో ఉన్నటువంటి ఎస్ఎస్డి కౌంటర్ దగ్గర రావడం, అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళందరికీ టికెట్స్, టోకెన్స్ దొరికే విధంగా బందోబస్తులన్నీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంలో ఎస్ఎస్డి టోకెన్స్ అయిపోయిన సందర్భంలో వాళ్ళకి డీడీ టోకెన్స్ దొరుకుతాయనే తాపత్రయంతో దివ్య దర్శనం సంబంధించినటువంటి కౌంటర్స్ దగ్గర పెద్ద సంఖ్యలో చేరేదానికి ప్రయత్నం చేయడంలో ప్రయత్నం చేయడం అనేటటువంటి జరిగింది. అక్కడే ఉన్నటువంటి విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ సిబ్బంది, పోలీస్ సిబ్బంది కూడా ఇమీడియట్లీ స్పందించి, తక్షణమే స్పందించి దానికి సంబంధించినటువంటి ప్రాపర్ బందోబస్తు కానీ చర్యలు కానీ తీసుకోవడం, పబ్లిక్ అందరికీ కూడా పిల్గ్రిమ్స్ ఎవరైతే వచ్చినారో భక్తులందరికీ కూడా టికెట్ల యొక్క టోకెన్స్ యొక్క పరిస్థితిని వివరించి చెప్పడం జరిగింది. దానివలన పరిస్థితి అనేటటువంటి దాన్ని నియంత్రించి ఏ రకమైనటువంటి ఇష్యూ లేకుండా చేయడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని మీడియా దీనిలో కానీ ఫోరమ్స్లో కానీ లాఠీ చార్జ్ జరిగినట్లు లేకపోతే తొక్కిసలాట జరిగినట్టు పేర్కొనడం జరిగింది. ఇది వాస్తవం కాదు. భక్తులందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి విన్నపం ఏంటంటే, అటు టీటీడీ విజిలెన్స్ సెక్యూరిటీ సిబ్బందితో కానీ, టీటీడీ సిబ్బందితో కానీ సహకరించాలని, అలాగే పోలీసు వారు కానీ టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఇచ్చినటువంటి సూచనలు పాటిస్తూ తిరుమలలో ఉండేటటువంటి దర్శనాల్లో భాగంగా ఎన్ని దర్శనాలు అవుతాయి, ఎంతమందికి అవుతుంది అనే దాని మీద ఇక్కడ టోకెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవి సహకరిస్తూ టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఇచ్చినటువంటి సూచనలు, పోలీసు వారు ఇచ్చినటువంటి సూచనల్ని తప్పకుండా పాటించాలని, భక్తులందరూ సహకరించాలని మరొకసారి అప్పీల్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.